సర్వదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి,
ఆవాహయామి, ఆసనం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి,
పాదయోః పాద్యం సమర్పయామి,
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి.
నీళ్లు చల్లుతూ ఉండాలి. మేము చెప్తున్నంత సేపు కూడా ఆ కలశం మీద నీళ్లు చల్లుతూ ఉండాలి మగవాళ్ళు.
ఓం ఆపో విశ్రామ యోగోత్థాన ఊర్జరాధన మహేరణాయ చక్షురే యోగ శివతమోరస్తస్య భాగే వేనః ఉషతేరివ మాతరః తస్మారంగమామ గోయక్షయాయ దిశత ఆపో జనయతా జనః.
కలశం మండపం రావాలి. సర్వదేవతాభ్యో నమః అన శుద్ధోదకేన స్నానం సమర్పయామి. అక్షతలు తీసుకోండమ్మా.
ఓం అభివస్త్రావదనాన్యక్షాభిరేణో శుద్ధారంభంతు పుష్పైః ప్రదాశ్చ పుండరీకాంత ముద్రస్య గృహాణి మే.
అలంకరణార్థం హరిద్రా కుంకుమ విలేపనం సమర్పయామి. ఒక పుష్పం ఉంచండి. యోగా
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యో మామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
పుష్పమాలిక సమర్పయామి. అక్షతలు తీసుకొని ఒక్కొక్క గింజ మీరు ఆవాహనం చేసిన ఇంటి మీద కూడా అక్షతలు వేస్తూ ఉండండి. ఓం పేరు ఆదిత్యాయ నమః, సోమాయ నమః, మంగళాయ నమః, బుధాయ నమః, గురవే నమః, శుక్రాయ నమః, శనయే నమః, రాహువే నమః,
కేతవే నమః.
ఇంద్రాయ నమః, అగ్నే పుణ్యస్వామి
వనస్పత్యర్భవేదినానాగ్రాపయామి.
దీపము
దీపం దర్శయామి.
అఖండానికి నమస్కారం చేయండి. లేకపోతే
నమః. దీపం దర్శయామి.
నీళ్ళు చల్లండి.
ధూపదీపాంతరయుక్త ఆచమనీయం సమర్పయామి.
ఒక అరటి పండు నివేదన చేయండి.
ఫలం ప్రోక్ష్య ప్రతిష్య.
అయ్యా, ఇంకా కొబ్బరికాయలు కావాలి.
ఉన్నది మంగళం కాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
సర్వదేవతాభ్యో నమః. అందరూ చేసేది కలశానికి కట్టండి ముందు.
కలశాన్ని కట్టండి అందరూ కూడా.
నిత్యదేవ మంగళాని భవంతు. నమస్కారం చేసుకోండి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అక్షతలు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పవిత్రమైన కార్తీక మాసంలో శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం చిన్న పసుమర్రు చిలకలూరిపేట మన దేవాలయ ప్రాంగణంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా స్వామివారి అనుగ్రహంతో, పెద్దల అనుమతితో మన దేవాలయంలో ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం, సామూహిక రమా సహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొన్నారు. చక్కగా అధిదేవత ప్రత్యదేవత సహిత పంచపాలకులకు, ముక్కోటి దేవతలకు, త్రిమూర్తులకు, అలాగే నవగ్రహ దేవతలకు, వారి యొక్క అధిదేవత ప్రత్యదేవతలు ఉంటారు, వారికి కూడా చక్కగా అతి తక్కువ ఖర్చుతో చక్కటి భక్తితో నిర్వహించేటువంటి కార్యక్రమం ఇది. మనం ఏ దేవుడికి ఆ దేవుడికి పూజ చేసుకోవాలంటే చాలా వ్యయప్రయాసాలు ఉంటాయి. అందుకనే పెద్దలు, పూర్వీకులు మనకి ఈ యొక్క రమా సహిత సత్యనారాయణ స్వామి యొక్క వ్రత- వ్రతాన్ని బోధించి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క వ్రతంలో ఏకకాలంలో నవగ్రహాలకు, త్రిమూర్తులకు, ముల్లోకాల దేవతలందరికీ కూడా ఏకకాలంలో పూజ చేసుకునే అవకాశం మనకి ఈ యొక్క వ్రతంలోనే ఉంటుంది. కనుక మన దేవాలయంలో ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసినటువంటి వ్రతం ఈ రోజు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు విరివిగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాలు సాగించినటువంటి కమిటీ సభ్యులకు, అలాగే సేవా కార్యకర్తలందరికీ కూడా ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణ లభించాలని కోరుకుంటూ ఓం శ్రీ రమా సత్యనారాయణ స్వామి నమః.